Makha నక్షత్రం మూడవ పాదం. మన జ్యోతిష శాస్త్రం ప్రకారం నక్షత్రాలు ఇరవై ఏడు. ఒక్కో నక్షత్రానికి నాలుగు పాదాలు ఉంటాయి. అందులో ఒకటి మఖ నక్షత్రం. మఖ నక్షత్రం మూడవ పాదం కలవారి జాతకం ఎలా ఉండబోతోంది, వారి గుణగణాలు ఎలా ఉంటాయి, మఖ నక్షత్రం మూడవ పాదం వారు ఏ రాశికి చెందిన వారవుతారు, వీరు జీవితంలో ఎలాంటి ఫలితాలను పొందబోతున్నారు అన్న విషయాలను ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. మనకు ఉన్న ఇరవై ఏడు నక్షత్రాల్లో ఒకటైన మఖ నక్షత్రం మూడవ పాదం వారిది మిథున రాశి అవుతుంది. అంతేకాదు, సాధారణంగా మఖ నక్షత్రం మూడవ పాదంలో పుట్టిన వారి పేరు ము అక్షరంతో మొదలవుతుంది. మఖ నక్షత్రం మూడవ పాదం మిథున రాశిలో ఉంటుంది. మిథున రాశికి అధిపతి బుధుడు, నక్షత్రాధిపతి కేతువు. వీరికి స్థిరమైన అభిప్రాయాలు ఉంటాయి. ఒకసారి ఏర్పరచుకున్న అభిప్రాయాలు అంత త్వరగా మార్చుకోలేరు. మేధో సంబంధిత వృత్తులు, ఉద్యోగాలు, వ్యాపారాలు వీరికి అనుకూలిస్తాయి. భూ సంబంధిత వృత్తులు, ఉద్యోగాలు, వ్యాపారాలు వీరికి అనుకూలిస్తాయి. కేతు గ్రహ ప్రభావం చేత వీరు అత్యంత భక్తి శ్రద్ధలు కలిగి ఉంటారు. వీరికి వ్యాపార, ఉద్యోగాలు, వ్యవసాయం మీద సమానమైన ఆసక్తి ఉంటుంది. చిన్న వయసులో శుక్రదశ కారణంగా విద్య కంటే సౌందర్య పోషణ, సౌఖ్యవంతమైన జీవితం మీద ఆసక్తి ఉంటుంది. ప్రయత్నపూర్వకంగా మనస్సును విద్య వైపు మళ్లించి విజయం సాధించవలసిన అవసరం ఉంది. ఇరవై రెండు సంవత్సరాల వరకు శుక్రదశ ఉంటుంది కాబట్టి జీవితం అప్పటి వరకు సౌఖ్యవంతంగా సాగుతుంది. తర్వాత కొంచెం సౌఖ్యం తగ్గినా నలభై ఐదు సంవత్సరాల వరకు జీవితం సాఫీగా జరుగుతుంది. తర్వాత పద్దెనిమిది సంవత్సరాల రాహుదశ కారణంగా కొన్ని సమస్యలు ఎదుర్కోవాల్సి రావచ్చు. రాహుదశ అనుకూలిస్తే విదేశీ పర్యటనలు అనుకూలిస్తాయి. తర్వాత వచ్చే పదహారు సంవత్సరాల గురుదశ అరవై మూడు సంవత్సరాల నుంచి కాలంలో సమస్యలు తగ్గుముఖం పట్టి తిరిగి సుఖ సంతోషాలు చోటు చేసుకుంటాయి. వృద్ధాప్యం సౌఖ్యంగా జరిగిపోతుంది. వీరికి కోరికలు ఎక్కువగా ఉంటాయి. కానీ వీరి గొప్పతనం ఉన్నతమైనది. కోరికలు అంటే మంచి స్థాయికి ఎదగాలి అనేవి వీరికి అందరికంటే ఎక్కువగా ఉంటాయి. తాము అనుకున్న పని సాధించడానికి ఎంత దూరానికైనా వెళ్తారు. వీరు అధిక శ్రమ చేయాలని కోరుకోరు. సులువుగా పనులు జరగాలని ప్రయత్నిస్తుంటారు. శారీరక సమస్య, విజయాలు సాధించే పనులు ఉంటాయి. కొన్ని మానసికంగా శ్రమించాల్సి ఉంటుంది. ప్రతి అంశంలోనూ లెక్క ప్రకారం వెళ్లాలనే తలంపుతో ఉంటారు. సహజంగానే వ్యాపారంలో వీరికి కొన్ని నైపుణ్యాలు ఉంటాయి. సామర్థ్యానికి తగిన పెట్టుబడులు పెడితే ఏ వ్యాపారంలోనైనా విజయం సాధిస్తారు. అంతేకాకుండా ప్రజలు మీతో బృందంగా కలిసి పనిచేసేందుకు ఇష్టపడతారు. వీరు ప్రేమ విషయంలో కొంచెం సిగ్గు ఎక్కువ. వ్యక్తిగతంగానూ వీరికి సిగ్గు ఎక్కువే. జీవితాన్ని ఆనందంగా గడిపేందుకు ఈ ధోరణిని అధిగమించాల్సిన అవసరం ఉంది. అంతేకాకుండా మీ హృదయం చాలా మంచిది. మీ జీవిత భాగస్వామిని బాగా చూసుకుంటారు. అంతేకాకుండా సెలెక్టివ్గా ఉంటారు. జీవిత భాగస్వామి కోసం ఎంతగానో వెతికిన తర్వాత కానీ ఎంచుకోరు. మీరు ఎవరి మీద ఆధారపడకుండా ఉండాలని భావిస్తారు. మీ భాగస్వామికి కూడా పరిస్థితిని అర్థం చేసుకుని మీకు అనుగుణంగా ప్రవర్తిస్తారు. ఇతరుల నుంచి సలహాలు తీసుకునేందుకు అంతగా ఆసక్తి చూపించరు. ఎందుకంటే మీ మనసు చెప్పినట్లు వెళ్తారు. మీరు కొత్త విషయాలను వేగంగా నేర్చుకుంటారు. ఉద్యోగ బాధ్యతలను సమర్థవంతంగా నిర్వహిస్తారు. ఆర్గనైజ్డ్గా ఉండడం మీకు కష్టతరం. మీరు సింపుల్గా ఉంటారు. ఈజీ గోయింగ్ నేచర్ కలిగి ఉంటారు. అందువలన ఇతరులు మీ పట్ల ఇంప్రెస్ అవుతారు. ఇతరుల నుంచి నేర్చుకోవడానికి ఇష్టపడతారు.
ఇతరులతో మాట్లాడేందుకు ఆసక్తిని కనపరుస్తారు. వివిధ రకాల మనస్తత్వాలు కలిగిన వారితో ఇట్టే కలిసిపోతారు. మీ పనిని ఇష్టపడతారు. మీతో కలిసి పనిచేస్తున్న వారిని గౌరవిస్తారు. మీరు నమ్మదగిన వ్యక్తి. అనేక బాధ్యతలను కలిగి ఉంటారు. మీరు గతంలో కానీ లేదా భవిష్యత్తులో కానీ జీవిస్తారు. వర్తమానాన్ని గుర్తించరు. తెలివైన వారు. పర్ఫెక్షనిస్ట్ గా ఉండేందుకు ఇష్టపడతారు. మీ అపీరియన్స్ పట్ల శ్రద్ధ వహిస్తారు. అందంగా కనిపించేందుకు సమయాన్ని కేటాయిస్తారు. మీ అభిప్రాయాన్ని చెప్పమంటే నెగిటివ్ గా చెబుతారు. మీలో సహజ సిద్ధంగానే కాన్ఫిడెన్స్ ఉంటుంది. అయితే ఇది ఇతరులకు కొంత ఓవర్ కాన్ఫిడెన్స్ గా కనిపిస్తుంది. కెరియర్ పరంగా బుధవారం జన్మించిన వ్యక్తులు ఉన్నత హోదాలకు చేరుకుంటారు. ఎందుకంటే వీరు ఎంతో తెలివైన వారు. వ్యాపారాల విషయానికి వస్తే కొంతమంది మాత్రమే ఈ రంగంలో ఆటుపోట్లను అధిగమిస్తారు. అనవసరపు విషయాల గురించి ఎక్కువగా ఆలోచించడం వలన మానసిక వ్యధ, నిద్ర పట్టకపోవడం లాంటి వ్యాధులు కలుగుతాయి. ఇతరులను నమ్మి ఏ పని అప్పగించరు. అందువలన మీరు వేరొక వారి దృష్టిలో దుర్మార్గులుగా కనిపిస్తారు. తమ మనసులో ఉన్నది ఇతరులు కనిపెట్టనీయకుండా జాగ్రత్త పడతారు. ఇతరులకు వీరి గుట్టు తెలియకుండా దాచి ఉంచి వారి గుట్టు సులభంగా గ్రహించి సద్వినియోగం చేసుకుంటారు. అయితే ఇతరులను నమ్మించి మంచి మార్గం శిక్షణ ఇస్తారు. కానీ వీరు మాత్రం చిరకాలం ఎవ్వరినీ నమ్మరు. ఇక వ్యాపారానికి విషయానికి వస్తే వృత్తి మార్పిడి వ్యాపారాల్లో వీరు మంచి లాభాలు గడిస్తారు. ఎదుటి వారిని బట్టి స్వభావాలను మార్చుకోవడం వీరికి వెన్నతో పెట్టిన విద్య. ఇతరులను అర్థం చేసుకోవడంలో, మంచి చెడులను విమర్శించడంలో వీరికి వీరే సాటి. కాలాన్ని, ధనాన్ని, వ్యక్తుల సామర్థ్యాలను అర్థవంతంగా వినియోగించగలరు. పథకం రచించి ప్రణాళికలు ఏర్పరచుకోవడంలో చక్కటి నైపుణ్యం ఉంటుంది. వీరి దృష్టిలో వ్యక్తులకు సహాయం చేయడం కన్నా సంస్థలకు సహాయం చేయడం చాలా నమ్మకం ఎక్కువ. వీరు మాట్లాడడంలో చాలా మంచివారు. జీవితంలో ఎదురయ్యే ప్రతి సవాళ్లను ధైర్యంగా ఎదుర్కొంటారు. వీరి వ్యక్తిత్వం, పాత్ర చాలా ఆకర్షణీయంగా ఉంటుంది. రాజకీయ రంగంలో వీరికి నియంత్రణ ఎక్కువ. ఈ వ్యక్తులు చాలా తెలివైన వారు. మేధో సామర్థ్యానికి సంబంధించిన పనిలో చాలా విజయాలు సాధిస్తారు. మంచి భాషా శైలి కారణంగా ఈ వ్యక్తులు ఎవ్వరితోనైనా మాట్లాడడం ద్వారా తమ పనిని సులభంగా పూర్తి చేసుకుంటారు. మీడియా, కళాత్మక రంగంలో స్వంత గుర్తింపును కలిగి ఉంటారు. ఎలాంటి పరిస్థితినైనా సులభంగా ఎదుర్కొంటారు. వారు తమ ఆలోచనలతో ఇతరులను ప్రేరేపిస్తారు. అదే సమయంలో వారు తమ పనులను సమర్థవంతంగా పూర్తి చేస్తారు. చాలా త్వరగా కోప్పడతారు. వారికి కోపం వచ్చినంత త్వరగా పోతుంది. ఈ వ్యక్తులు ఏ పనినైనా ఆలోచించకుండా ప్రారంభిస్తారు. అప్పుడు కొంత గందరగోళం వచ్చిన వెంటనే వారు ఆలోచించకుండా పనిని అసంపూర్తిగా వదిలివేస్తారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆధ్యాత్మిక విషయాల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.